నమస్కారం, వార్తలకు స్వాగతం. నేను గౌతమ్ కుమార్. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు చూద్దాం. భారత్ పాక్ మధ్య నేడు డీజీఎంఓ స్థాయి చర్చలు. పీఓకే ఉగ్రవాదులను అప్పగించాల్సిందేనంటున్న భారత్. చర్చించడానికి మరే ఇతర అంశం లేదన్న భారత విదేశాంగ శాఖ. పాకిస్తాన్ తూటాలకు ఫిరంగులతో సమాధానమిస్తామన్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ. పాక్ ప్రతిచర్యకు భారత్ నుంచి బలమైన ప్రతిస్పందన ఉండాలని సాయుధ దళాలకు దిశానిర్దేశం. ఉగ్రవాద మౌలిక సదుపాయాలను అంతమొందించడమే ఆపరేషన్ సింధూర్ లక్ష్యమన్న భారత్. ఆపరేషన్ సింధూర్లో వంద మందికి పైగా ఉగ్రవాదులు హతమయ్యారని వెల్లడి. సింధూర్ వివరాలను మీడియాకు వెల్లడించిన త్రివిధ దళాల ఉన్నతాధికారులు. పాక్లోని అన్ని మిలిటరీ వ్యవస్థలు, స్థావరాలపై దాడి చేసే సామర్థ్యం ఉందన్న వాయుసేన. ఉల్లంఘనలకు పాల్పడితే ప్రతిదాడులు తీవ్రంగా ఉంటాయన్న ఎయిర్ మార్షల్ ఏకే భారతి. నేడు బుద్ధ జయంతి. సాగర్ వద్ద బుద్ధవనం సందర్శనకు వెళ్తున్న మిస్ వరల్డ్ పోటీ అందాల భామలు. మహిళల ముక్కోనపు వన్డే సిరీస్ విజేతగా భారత్.